సంక్రాంతి వస్తేనే ఇది పతంగుల పండుగ. ఎక్కడ చూసినా పతంగులు ఉంటావు. ముఖ్యంగా పిల్లలు, యూత్ అందరు కూడా ఈ యొక్క పతంగుల పండుగని చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక హ్యాపీ ఫెస్టివల్. చాలామంది వాళ్ళ వాళ్ళ గ్రామాలకు వెళ్ళి, వాళ్ళ వాళ్ళ ఊరికి వెళ్ళి ఈ పండుగను జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క పండుగ సంతోషం తెస్తే కొంతమంది పని వల్ల కొందరు కూడా హాని జరగడం జరుగుతుంది. ఈ యొక్క చైనీస్ మాంజా ఈ పతంగుల కోసము ప్రజలు, యూత్ అందరూ కూడా వాడుతుంటారు. దానివల్ల పర్యావరణానికి, పక్షులకి, మనుషులకి అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల పదహారులోనే ఈ యొక్క చైనీస్ మాంజాన్ని నిషేధించడం జరిగింది. అదేవిధంగా National Green Tribunal N G T July రెండు వేల పదిహేడులో బ్యాన్ చేయడం జరిగింది. బ్యాన్ అయినప్పటికీ ఇంకా కొంతమంది ఈ యొక్క దొంగచాటుగా ఈ యొక్క చైనీస్ మాంజాన్ని అమ్ముతూనే ఉంటారు, ప్రజలు కూడా కొంటూనే ఉంటారు. ముఖ్యంగా హైదరాబాద్ సిటీ పోలీసు గత ఒక నెల పై నుంచి చాలా ఉక్కుపాదం మో మోపించి ఈ యొక్క చైనీస్ మాంజా పైన. సో ఎవరెవరు పాత అఫెండర్స్ ఉన్నారు, ఎవరెవరు అమ్ముతున్నారు, వాళ్ళపైన చాలా గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. గోడౌన్స్ మన పైన కూడా మనము దాడి చేయడం జరిగింది. స్పెషల్ డ్రైవ్స్ ని మనము కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ law and order officers plus మన టాస్క్ ఫోర్స్ ఆఫీసర్స్ స్వయంగా జాయింట్ ఆపరేషన్స్ ని కండక్ట్ చేసి చాలా చోట్ల కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు దాకా మొత్తము నూట మూడు కేసుని మనం కట్టడం జరిగింది. దాదాపు నూట నలభై మూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. కోటి ఇరవై నాలుగు లక్ష యాభై రెండు వేల పైన వాల్యూ ఉన్న ఒక బాబిన్స్ ని ఆరు వేల రెండు వందల ఇరవై ఆరు బాబిన్స్ ని మనము సీజ్ చేయడం జరిగింది. సో దీని విలువ దాదాపు ఒక కోటి ఇరవై నాలుగు లక్ష యాభై రెండు వేలు. సో దీనివల్ల కూడా మనము చాలా మందిని మనము దాదాపు నూట నలభై మందిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా కోరుతున్నాను, మీరు నూలు దారంని వాడాలి, దాన్నే ప్రోత్సహించాలని చెప్పి నేను హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫు నుంచి కోరుతున్నాను. అట్లానే పేరెంట్స్ మీ పిల్లల్ని కూడా చాలా వాళ్ళు అడుగుతున్నారని చెప్పి ఇది ఎక్కడ కూడా ఎట్టి పరిస్థితులు కొనొద్దు. సో అందరు కూడా don't buy China Chinese manja manja say no to Chinese manja అని చెప్పి నేను కోరుతున్నాను. Be responsible. Parents కూడా కొంచెము జవాబుదారీతంగా, అదేవిధంగా ప్రజలు కూడా జవాబుదారీతంగా వాళ్ళు పని చేయాలి. వాళ్ళందరూ కూడా అవగాహన తెచ్చుకోవాలని చెప్పి కోరుతున్నాను. సిటిజన్స్ కి, ముఖ్యంగా ప్రజలకి, ఎక్కడైనా చైనీస్ మాంజా అమ్ముతున్నారంటే please dial hundred, please dial hundred. Otherwise మన వాట్సాప్ నంబర్ అయిన nine four nine zero six one six triple ఫైవ్కి nine four nine zero six one six triple ఫైవ్కి తెలియపరచాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే ఈ ఒక గాలి పటములు కూడా కొన్ని చోట్ల కూడా ఎలక్ట్రిక్ షాక్ అయ్యి పిల్లలు కూడా ఇబ్బంది కలిగింది. చాలా మంది కూడా ఇంజురీస్ అయిన కూడా చాలా చోట్ల మనము చదవడం జరిగింది. సో అందరు కూడా ఈ యొక్క చైనీస్ మాంజా నుంచి దూరం ఉండాలని చెప్పి కోరుతున్నాను. కొనే వాళ్ళు ఉంటేనే అమ్ముతుంటారు. మీరు దాన్ని మీరు స్టాప్ చేస్తే ఎవరు కూడా అమ్మే వాళ్ళు ఉండరు, వాళ్ళకి ఎవరు కూడా గిరాకీ దొరకరు. సో డెఫినెట్లీ ఒక రోజు బంద్ అయిపోతుంది. ఎందుకంటే వీళ్ళు అమ్మే వాళ్ళు కూడా చూడండి ఎంత క్లెవర్ గా వాళ్ళు ఈ యొక్క ఇండస్ట్రీ యూజ్ అని చెప్పి అమ్ముతున్నారు. అమ్మేదైనా ప్రజల కోసము, బట్ ఏదో మిస్గైడ్ చేయడానికి ఇండస్ట్రియల్ యూజ్ అని చెప్పి వాళ్ళు రాస్తున్నారు. సో ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ఇది ఒక ఇండస్ట్రియల్ కోసము, మనము డే టు డే యూజ్ చేయడానికి లేదు. సో ప్రజలందరూ కూడా చైనీస్ మాంజా నుంచి దూరం ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. అందరు కూడా ఒక బాధ్యతంగా వ్యవహరిస్తాను, ఒక చట్టాన్ని గౌరవిస్తాను. ఈ వచ్చే ఒక సంక్రాంతిని మనం ఆనందంగా మనము సెలబ్రేట్ చేసుకుంటానని చెప్పి అందరు కూడా కోరుతూ, అందరు కూడా ఇంకోటిసారి హైదరాబాద్ సిటీ పోలీస్ తరపు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు.